హాయ్ అండి, ఈరోజు అయితే మనం ఆలు చికెన్ అయితే చేయబోతున్నాం అండి. కానీ ఆలు చికెన్ అనేది నేను హోటల్లో పనిచేసేటప్పుడు మనకి ఒరిస్సా వాళ్ళు కానీ లేదంటే బీహార్ వాళ్ళు కానీ వీళ్ళు ఉండేటోళ్ళు అన్నమాట. వీళ్ళైతే తొక్క తీయకుండా ఆలుని కూడా వేసేటోళ్ళండి. కానీ దాని టేస్ట్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుంది. అదేవిధంగా నేనైతే ట్రై చేయడం అంటూ కూడా జరిగిందండి. ఎక్సలెంట్గా వచ్చిందనమాట. మీరు కూడా ఎలాగ ట్రై చేసుకోండి, ఇంకా అదిరిపోద్ది. దీంట్లో అయితే నేను ముందుగా ఒక కడాయి లాంటిది అయితే పెట్టుకొని దాంట్లోనే కనీసం ఒక 100 గ్రాముల వరకు ఆలు, 100 గ్రాముల వరకు ఆయిల్ అనేది పోసి దీంట్లోనే 1 కేజీ ఆలుగడ్డలు చూస్తారు కదా మీ వీడియోలోని, అంటే ఒక ఆలుని మీడియం సైజ్ ఆలుని ఒకదాన్ని 4 ముక్కల కింద అయితే చేసుకున్నమాట. వాటిని ఫస్ట్గా ఆయిల్లో అయితే వేసేసానండి. ఆయిల్లో వేసి ఫస్ట్ మనం వీటిని ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఎప్పటి వరకు ఫ్రై చేయాలి అనేది ఎలా ఉంటుందంటే అండి, ఆలు అనేది దగ్గర దగ్గర ఒక 50 to 70% వరకు ఉడకాలి. అది ఉడికింది ఫ్రై అయ్యింది అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే ఆ బంగాళదుంప పైన ఉండే కలర్ చూసారు కదండి, ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే మనకి వచ్చేసింది అనమాట. ఎప్పుడైతే మనకి ఇలాగ వచ్చిందో అప్పుడు మనకి ఆలు అనేది ఫ్రై అయ్యింది అని చెప్పేసి అర్థం అండి. ఇంతవరకు ఫ్రై చేసుకుంటే చాలు, ఇంతకంటే ఎక్కువ ఫ్రై చేస్తే మళ్ళీ ఆలు గట్టిదనం అయితే వచ్చేస్తుందండి. దీన్ని అయితే నేను ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన అయితే పడేసుకున్నమాట. ఇది ఆలు ప్రాసెస్ అండి. ఆలు చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని ముందుగా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ సేమ్ టు సేమ్ అదే ఆయిల్లోని చెక్క, లవంగ, యాలకులు, అదేవిధంగా మనకి కొంచెం బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసానండి. వేసేసి కొంచెం కొంచెం ఒక 4-4 పీసులు, 5-5 పీసులు, దీంతోపాటు ఒక 300 గ్రాముల వరకు ఆనియన్స్ నైస్గా కటింగ్ అయితే చేసుకొని ఆ ఆనియన్స్ని కూడా ఇందులోనే వేసి కొద్దిసేపు మనం ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఇది బాగా ఫ్రై అయ్యింది అని చెప్పి మనకు అనిపించిందో దీంట్లోనే ఫుల్గా ఒక సర్వింగ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అర టేబుల్ స్పూన్ మాదిరి పసుపు అనేది వేసి ఇంకా దీన్ని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కిందన అతుక్కుంటుంది అని మనకు అనిపించిందో దీంట్లోనే అరకిలో టమాటాలు, ఎందుకంటే గ్రేవీ అనేది మొత్తం మనకి ఈ టమాటాల ద్వారానే మనకు వస్తుందండి, అంటే తయారవుతుంది అనమాట గ్రేవీ అనేది. అందువల్ల టమాటాలను కూడా వేసుకొని కొద్దిసేపు అయితే మనం బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కూడా కలుపుకుంటాం. టమాటా ఏదైతే ఉందో అది ఒక గ్రేవీ లెక్క, అంటే మొత్తం స్మాష్ అయిపోయి ఒక గ్రేవీ లెక్క అయితే తయారవ్వాలండి. ఆ విధంగా మనకి గ్రేవీ తయారయ్యేంత వరకు కూడా దాన్ని ఆ విధంగా మనం బాగా కలుపుతూనే ఉండాలన్నమాట. ఎలా కలుపుతా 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 ఉన్నప్పుడు తర్వాత చికెను, ఇది 1.5 kg chicken ఉంటుందండి. అంటే ఒక ఫుల్ కోడి ఏదైతే ఉందో ఆ కోడిని నేను స్కిన్లెస్ కింద చేసుకున్నాను. అందులోనే లివరు, కందనకాయలు, ఇంక ఒక ఫుల్ కోడి అండి. ఆ కోడిని కూడా ఇందులోనైతే నేను వేసేసాను అనమాట. వేసేసుకొని ఇంకా దీన్ని కూడా బాగా కలుపుకుంటూ ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు, ఫుల్గా 2 టేబుల్ స్పూన్ల వరకు మిర్చి పౌడరు, అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూన్ల మాదిరి కొల్లుప్పు ఏదైతుందో కొల్లుప్పు, ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూను, జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూన్ కూడా వేసి దీన్ని అయితే కలిపేసుకోవాలన్నమాట. అప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఉప్పులు కారాలు ఇవన్నీ వేస్తే దీనికి ఉప్పు కారం ఇవన్నీ కూడా బాగా పడుతుందండి. లేదు మొత్తం ఉడికేంత వరకు కూడా మనం ఏవి ఉప్పులు కారాలు కానీ వేయకపోతే ముక్క అనేది సప్పదనం అయితే వచ్చేస్తుంది అనమాట. అందువల్ల స్టార్టింగే వేసుకోవాలి. ఇంకా దీన్ని ఉడబెట్టుకోవాలన్నమాట. మూత పెట్టి ఉడబెడతా ఉంటే ఆటోమేటిక్గా మనం ఎటువంటి నీళ్ళు అనేది కూడా పోయకుంటానా దాని లోపల నుంచే వాటర్ అయితే మనకి వస్తుందండి ఊరి. అప్పుడు దీనిపైనుంచి పచ్చిమిరపకాయల చీలికలు ఏవైతే ఉన్నాయో ఒక 5-6 మిరపకాయల చీలికలు కూడా వేసుకున్నాను. లాస్ట్ మూమెంట్లోనే, అంటే ఇంకొక చికెన్ కూడా ఒక 70% ఉడికిన తర్వాత అప్పుడు బంగాళదుంపలు మనం వేసిన బంగాళదుంపలు కూడా వేసుకొని ఇంకా కొంచెం ఉడకాలండి, చికెన్ కానీ బంగాళదుంప కానీ. అందువల్ల నేను ఒక గ్లాస్ వాటర్ని అయితే ఇందులోనైతే వేసుకున్నాను. వేసుకొని దీన్ని కూడా ఒక్కసారి బాగా కలిపేసుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, మీకు కరెక్ట్గా సాల్ట్ అనేది సరిపోయిందా లేదా. ఎందుకంటే ఈ స్టేజ్ దాటింది అనుకోండి మళ్ళీ వేయలేము అనమాట. అందువల్ల అండి పైనుంచి కొంచెం కస్తూరి మెంతి ఏదైతే ఉందో దాన్ని కూడా కొంచెం వేసేసి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ని కూడా కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అయితే ఇంకా చేసేసుకునండి. ఎప్పుడు మనకి ఎందుకంటే ఈ స్టేజ్ కింద దాటింది అనుకోండి మళ్ళీ చాలా కష్టం ఉప్పు కారం అడ్జస్ట్మెంట్ చేయడం, అంటే ముక్క అనేది సప్పదనం పడిపోద్దండి. అందువలన ఈ స్టేజ్లోనే అన్ని కారం కూడా తక్కువ ఇచ్చి ఇప్పుడే ఒక అర టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర అనేది వేసుకొని మనం నీళ్ళు పోసుకున్నాం కదండి, ఇదంతా ఒక పచ్చి వాసనలోకి అయితే వస్తుందన్నమాట. ఇది ముక్క కొంచెం మెత్తగా అవ్వాలి, బంగాళదుంప కూడా బాగా ఉడకాలి, గ్రేవీ కూడా మనకి మంచిగా రావాలనే ఉద్దేశంతోనైతే దీన్ని కొద్దిసేపు ఉడబెట్టుకోండి. చూసారు కదండి, మీరు ఎక్కడ చూసినా సరే బంగాళదుంప ఏదైతే ఉందో బంగాళదుంప మాత్రం ఇరిగిపోలేదన్నమాట. ఇలా కొడితే జస్ట్ మొత్తం మెత్తగా స్మాష్ అయిపోతుందండి. ఇంకా మనం కానీ ఎంతసేపు కలిపినా సరే బంగాళదుంప మాత్రం మనకి ఏదో నుజ్జు అయిపోవడం లాంటి ఉడకబెడితే ఆ ప్రాబ్లం వస్తుందండి. కానీ ముందుగానే మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, అందువల్ల ఈ ప్రాబ్లం అయితే ఉండదండి. ఇదండి ఇంకా ఫైనల్గా అయితే మాత్రం రెడీ అయిపోయింది. మీకు కుదిరితే గరం మసాలా వేసుకోండి, నేనైతే వేయట్లేదండి, కొన్ని రోజులు ఈ గరం మసాలా అయితే తగ్గిద్దామనే ఉద్దేశంతో. ఇంకా ఫైనల్గా ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే ఫైనల్గా ఆలు చికెన్ అయితే రెడీ అయ్యిందండి. అబ్బా, ఇది రైస్లో వేసుకొని తిన్నానండి. తిన్న తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఏముందంటే టేస్ట్ ఇంకా ఎక్సలెంట్గా ఉందన్నమాట. మీకైతే వీడియో నచ్చింది అనేసి అనుకున్నా, దయచేసి నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్తో కలుస్తాను. అంతవరకు బాయ్.